పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని భక్తులు, మండపాల నిర్వాహకులు పాటించాల్సిన నియమాలను స్పష్టం చేశారు. జిల్లా కేంద్రంలోని ఎంబీ గార్డెన్స్లో జరిగిన శాంతి కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పండుగను శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని కోరారు. మండపాలను ఏర్పాటు చేసేవారు ఆన్లైన్లో తమ వివరాలను తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని, అగ్ని ప్రమాదాలను నివారించడానికి నాణ్యమైన విద్యుత్ వైర్లు, అగ్నిమాపక పరికరాలు వాడాలని సూచించారు. ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా రోడ్లపై మండపాలను ఏర్పాటు చేయకూడదని, అధిక శబ్దం చేసే సౌండ్ సిస్టమ్స్, డీజేలను నిషేధించామని పేర్కొన్నారు. అలాగే మండపాల వద్ద సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని, పోలీసులు సూచించిన నిమజ్జన మార్గాలను మాత్రమే అనుసరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ గంగయ్య, ఏసీపీ కృష్ణ, ఇతర అధికారులు, మత పెద్దలు, నిర్వాహకులు పాల్గొన్నారు.
ఇల్లు ఉండి వాళ్ళు బయటికి రాలేకుండా మొత్తంగా రోడ్డుకు ఆక్యుపై చేసి పెట్టద్దు. రోడ్స్ ఫ్రీగా ఉండే విధంగా చూసి పెట్టాలా. మనకు ట్రాఫిక్ కంజెషన్ ఎక్కడ కూడా లేకుండా చూసుకోవాలి ఒకటి. తర్వాత విగ్రహాలు పెడుతున్నప్పుడు వాటికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. విగ్రహం మనము పంటలు వేసిన తర్వాత, ఐడల్ పెట్టిన తర్వాత అది పెద్ద గాలి వస్తేనో వర్షం వస్తేనో కూలిపోయే పరిస్థితి లేకుండా బందోబస్తుగా మీరు ఏర్పాటు చేయాలని నేను కోరుతున్నా. అదేవిధంగా మీరు విగ్రహాలు పెడుతున్నప్పుడు ఏ ప్లేస్లో పెడుతున్నాం అనేది కూడా చూసుకోవాలి దయచేసి. వివాదాస్పదమైన ప్లేసుల్లో పెట్టొద్దు, అబ్జెక్షన్ చేసే ప్లేసుల్లో పెట్టొద్దు. మీరు రెగ్యులర్గా పెట్టే ప్లేసులు మీకు తెలుసు, వాటిలో పెట్టుకోవాలి. లౌడ్ స్పీకర్స్ కూడా మార్నింగ్ నుంచి నైట్ టెన్ వరకు బాక్స్ టైప్ స్పీ స్పీకర్స్ మీరు వాడాలి. నైట్ టెన్ తర్వాత మార్నింగ్ సిక్స్ వరకు కూడా దయచేసి లౌడ్ స్పీకర్స్ వాడద్దు. ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఐడల్ పెట్టడానికి ముందే కన్సర్న్ పోలీస్ స్టేషన్లో మీరు మీ యొక్క వివరాలు దయచేసి మీరు ప్రొవైడ్ చేయాలి. మీరు అట్లా ప్రొవైడ్ చేసినట్టయితే ఆర్గనైజర్స్ ఎవరున్నారు, అక్కడ ఏదన్నా ఇబ్బంది జరిగితే, ఏదన్నా అవసరం ఉంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి ఉంటుంది. ఆర్గనైజర్స్ కంపల్సరీ ఎన్షూర్ చేసుకోవాలి. నైట్లో మినిమం ఇద్దరు లేదా ముగ్గురు అక్కడ పడుకునే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఐడల్ పెట్టినప్పుడు త్రీ సైడ్స్ కవర్ చేస్తూ మంచి కవర్స్ అరేంజ్ చేసుకోవాలి. కరెంట్ కనెక్షన్ తీసుకునేటప్పుడు కూడా వైరింగ్ సరిగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇల్లీగల్ కనెక్షన్స్ తీసుకోవద్దు. తీసుకోకుండా లీగల్గా మీరు కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో సంప్రదించి కనెక్షన్స్ తీసుకోండి. లూజ్ వైరింగ్ ఉంటే దాని ద్వారా షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. మనం పండుగ చేస్తున్నామంటే పండుగ చాలా బాగా చేయాలి, పండుగ చాలా బాగా చేయాలి. దాని ద్వారా మనకు ఒకవేళ షార్ట్ సర్క్యూట్ అయితేనో లేకపోతే ఇంకేదైనా ఇబ్బంది అయితేనో, మనం సరిగా చేయకపోతే విగ్రహం పడిపోతేనో తర్వాత మనం బాధపడాల్సి వస్తుంది. అదేవిధంగా ప్రొసెషన్ పోయినప్పుడు, ప్రొసెషన్ పోతున్నప్పుడు విగ్రహం హైట్ ఎంత ఉన్నది, అది వెహికల్ మీద పెట్టిన తర్వాత ఎంత హైట్ వస్తున్నది, ఆ దారిలో ఉన్నటువంటి కేబుల్స్, కరెంట్ వైర్స్ ఏ హైట్లో ఉన్నాయనేది కన్సర్న్ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు చూసుకోవాలి. లూజ్ వైర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ కేబుల్స్ అన్నింటినీ కూడా రిమూవ్ చేయాలని మీ అందరి ముందరే నేను వాళ్ళను కోరుతున్నాను. మీరు కూడా చూసుకోవాలి. విగ్రహంతో పాటుగా ఒక స్టిక్ కూడా మీరు పెట్టుకోవాలి. ఎక్కడన్నా వైర్ కనుక కిందికి ఉంటే దాన్ని పైకి జరిపే విధంగా మనకు అవసరమవుతుంది. మన విగ్రహము వెహికల్తో పాటుగా ఎంత హైట్ వస్తున్నది, ఏ రూట్లో పోవాలనేది ముందే డిసైడ్ చేసుకోవాలి. మీరు లోకల్ ఎస్ఐని, సిఐని వాళ్ళని సంప్రదించినప్పుడు వాళ్ళు చెప్తారు మీకు. గతంలో ఏ విధంగా అయితే చేసినామో అంతకన్నా మంచిగా ఈసారి పండుగ మీరు చేయాలి. అందరూ ఆనంద ఉత్సాహాల మధ్యలో మనం పండుగ చేయాలి. అంతకుముందు చేసిన దానికంటే ఎక్కువగా మీరు చేయాలి, స్టార్ట్ చేయాలి. అదేవిధంగా welcome arches కానీ లేకపోతే స్టేజ్లు కానీ వేసినప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు అబ్స్ట్రక్షన్ లేకుండా అది అరేంజ్ చేయాలి. క్రేన్స్ కూడా సఫిషియెంట్గా అరేంజ్ చేయించడానికి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సఫిషియంట్ నెంబర్లో ఇంపార్టెంట్ ట్యాంక్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్ని చోట్ల గజ ఈతగాళ్ళను పెట్టాలి. లైటింగ్ కూడా సఫిషియెంట్గా పెట్టాలి. ఎక్కడైతే రూట్లో పోతున్నాయో స్ట్రీట్ లైట్స్ లేని చోట కంపల్సరీగా సఫిషియంట్ లైటింగ్ అరేంజ్ చేయించాలి. గాలికి కానీ లేకపోతే ఏదైనా పశువులు వచ్చి తగిలినప్పుడు కానీ ఇంకే విధంగా కానీ అవి పడిపోతే మంటలు అంటుకునే ఛాన్స్ ఉంది కాబట్టి వాటి చుట్టూ ఇసుక పెట్టి మధ్యలో దాన్ని పెట్టినట్టయితే అది పడిపోకుండా ఉంటుంది. మనం ఏ విధంగా చేస్తే మనం ప్రమాదాలను నివారించవచ్చు అది చూసి దాని విధంగా మనం చేయాలి. మీరు ఎనీ టైం పోలీస్ ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అవైలబుల్గా ఉంటారు. పోలీసు అందరి నంబర్లు, అదేవిధంగా అదర్ డిపార్ట్మెంట్స్ అందరి నంబర్లు కూడా మీ అందరికీ ఆర్గనైజర్స్ అందరికీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్గనైజర్స్ కూడా వాళ్ళ సైడ్ నుంచి ఎవరెవరు ఉన్నారు అనేది కూడా వాళ్ళ పేర్లు, ఫోన్ నంబర్లు అన్ని కూడా పోలీస్ కాంటాక్ట్ చేయడానికి అందుబాటులో ఉంచాలి, పోలీసుకి ప్రొవైడ్ చేయాలి. ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు, ప్రొసెషన్లో ఎవరెవరు ఉంటారు అనేది కూడా చూసుకోవాలి. కొన్ని సందర్భాల్లో ప్రొసెషన్లో ఎవరైనా తాగి వచ్చినట్టయితే, లేకపోతే ఏదైనా మత్తు పదార్థాలు తీసుకొని వచ్చినట్టయితే వాళ్ళ ద్వారా గొడవ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అట్లాంటి వాళ్ళను అలో చేయొద్దు దయచేసి. ముఖ్యంగా మనం పెద్ద పండల్స్ ఎక్కడైతే వేస్తున్నామో, ఎక్కడైతే క్రౌడ్ ఎక్కువ వస్తుందో అక్కడ ఎంట్రీ ఎగ్జిట్ సపరేట్గా పెట్టుకోవాలి. భక్తులు రా వచ్చే దారి వెళ్ళే దారి సపరేట్గా పెట్టుకున్నట్టయితే మనకు క్రౌడ్తో ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత ఎక్కువ వెహికల్స్ వస్తాయి అనుకున్నప్పుడు సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. ఆ ఎన్ రూట్లో కూడా సీసీ కెమెరాలు పెట్టినట్టయితే మనకు బాగుంటుంది. ముఖ్యంగా ఇమ్మర్షన్ జరిగే చోట మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చే భక్తుల వాళ్ళ సౌకర్యం కోసం వాటర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేయాలి. ఎక్కడైతే గుంతలు ఉన్నాయో ఆ గుంతల్లోకి వాటి నుంచి వెహికల్స్ పోతే ఐడలు కొంచెం, లేకపోతే ఇంకో విధంగా మనం ఎవరికి ఇబ్బంది చేయొద్దు. మన ఏసీపీ గారు శ్రీరామనవమి ప్రొసెషన్ గురించి చెప్పారు. ఆ రోజు నేను వేరే ఒక మీటింగ్ ఉండి హైదరాబాద్ వెళ్ళినా, అంటే అప్పుడు కూడా నేను పండుగ అనేది చాలా ఆనందంగా ఉత్సాహంగా ఉంటుంది కాబట్టి దాన్ని మరింత ఉత్సాహంగా మనం చేయాలి. భక్తి పాటలు పెట్టుకోవాలి, ప్రొవోకేటివ్ స్పీచెస్ ఇవ్వద్దు. మనం అందరము ఒకరినొకరు గౌరవించుకోవాలి. ఒకరి ఒకరి ఎవరి భక్తి వాళ్ళకు ఉంటుంది, వాళ్ళను వాళ్ళ నమ్మకాలను కూడా మనం హర్ట్ చేయొద్దు. అందరం కలిసి మంచిగా పండుగ చేయాలి. ఈసారి మరింత ఉత్సాహంగా మీరు పండుగ చేయాలని, అదేవిధంగా మధ్యలో మనకు మిలాదున్నబి ఫెస్టివల్ కూడా వస్తున్నది. ఆ ఫెస్టివల్ని కూడా ప్రశాంతంగా మంచిగా జరిపించుకునే బాధ్యత మనందరి మీద ఉన్నది. పెద్దపల్లిలో ఉన్నటువంటి ప్రశాంతతను మనము కాపాడుకోవాలి. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలి. ఊర్లో ఉన్నటువంటి పెద్దపల్లిలో జిల్లాలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వాళ్ళ యొక్క బాధ్యతను వాళ్ళు మర్చిపోవద్దు. చిన్న గొడవ జరిగిందంటే ఇద్దరు వ్యక్తుల మధ్యలో మనస్పర్ధలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి అవకాశం ఇవ్వకుండా మీరందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా మీకు ఈ విగ్రహాలు పెట్టడానికి ముందు నుంచే, అంటే ఈ రోజు నుంచి మీకు నిమజ్జనం అయిపోయేంత వరకు కూడా ఏ అవసరం ఉన్నా మీరు మాకు ఎనీ టైం మీరు కాల్ చేయొచ్చు. మా ఎస్ఐ గారు, సిఐస్ అండ్ ఏసీపీ గారు, నేను మీ అందరికీ ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉంటాం. మీరు ఎనీ టైం ఫోన్ చేయొచ్చు. మా ఆఫీసర్లు అదర్ డిపార్ట్మెంట్స్, రెవెన్యూ కావచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎవరైనా కూడా ఎనీ డిపార్ట్మెంట్ మీకు అందుబాటులో ఉంటుంది. మీరు పండుగను చాలా మంచిగా చేయాలని మరొకసారి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.